గాంధీ గారు నమస్తే అండి. ఈ రోజున అమరావతి మునిగిపోయింది అని చెప్పి కొన్ని సోషల్ మీడియాస్లో కానీ వైసీపీ సాక్షి మీడియాలో కానీ బీభత్సంగా ట్రోల్ చేస్తూ ఉన్నారు. అసలు చిన్న వాన పడినా మునిగిపోతుందని చెప్పి. అసలు అండి వాస్తవ పరిస్థితి అండి గాంధీ గారు? అసలు
అందరికీ నమస్కారం. ఇప్పుడు సోషల్ మీడియాలో చెప్పినా ఇడిగా చెప్పినా ఆ వైసీపీ పార్టీ వాళ్ళేగా చెప్పేది. ఇక్కడ ఎవరిది ఇక్కడ ఎక్కడ మునగల, కాకపోతే పునాదుల్లో నీళ్లు ఉన్నాయి, ఇది వాస్తవం. మొన్న ఏదో అక్కడ నీరుకొండ దగ్గర కొండపోటు వచ్చి ఆ బ్యారేజీ ఒకటి ఎత్తుమట్టి ఉండి నీరు పోలా, అవి రాత్రితో క్లియర్ అయిపోయినాయి. అసలు మాది ఎక్కడ మునిగిందో ఆ మునిగిందనేవాళ్ళు ఒకసారి వచ్చి, ఈ అంబటి రాంబాబు చెబుతున్నాడు పుక్కలింతలు నీళ్ళు అవుతున్నాయి అని, వాడు వచ్చి చెప్పాలిగా, నిరూపించాలిగా. మేము ఉంటాంగా రైతులమే, పిలవమను, చూపిస్తే అది నిజమే అయితే మేము కూడా బేస్ అని ఒప్పుకుంటాం, మీ మాటలకు ఎదురు చెప్పం. ఎక్కడ అంబటి రాంబాబు, నువ్వు ఈ జిల్లావాసివి, రాజధానిలో మీరు కూడా 5 సంవత్సరాలు పరిపాలించారు. ఎక్కడైనా మీరు మరి మీరు కానీ మీ జగన్మోహన్ రెడ్డి కానీ ఆ కేతిరెడ్డి గారు కానీ మీరు ఎవరైనా పులస చేపలు అమ్మారా? ఇక్కడ పట్టుకున్నారా మీరు ఏమన్నా? 5 సంవత్సరాలు ఉన్నారుగా మీరు, మరి 5 సంవత్సరాలు వర్షాలు లేవా? ఇప్పుడే వర్షాలు పడుతున్నాయా? మరి ఆయాల మీరు వచ్చినప్పుడు ఆ శిలప శిలప నీళ్ళు ఉంటాయి, ఇవాళ ఆ శిలప శిలప నీళ్ళు ఉంటాయి. కాబట్టి ఇవాళ పునాదులు ఎక్కువ తీశారు కాబట్టి ఆ ఎక్కువ పునాదుల్లో నీరు నిలబడి ఉంటుంది. అంతేగాని అవి లాగిచ్చేస్తారు, పోతున్నాయి. ఇప్పుడు మీరు దీనికోసం మీరు అమరావతి మునిగిపోయింది, అమరావతి చేపల పెంపకానికి పనికొచ్చింది, రొయ్యల పెంపకానికి పనికి, ఆ కేతిరెడ్డి గారు వాగటం, నువ్వేమో ఇక్కడ వాగటం, ఈ జిల్లా వాసి అయి ఉండి నువ్వు ఎక్కడ వాగటం, ఇక్కడ ఏమారెడ్డి గారు మాట్లాడటం ఏంటిది? మాది రాజధాని ఏం పాపం చేసుకుంది? మేము భూములు ఇచ్చింది రాష్ట్రానికి రాజధాని లేదని భూములు ఇచ్చాం, కానీ మేము వేరే రకంగా భూములు ఇలా మా స్వార్థం కోసం ఏమి ఇవ్వాల. గుర్తుపెట్టుకోండి, మీరు ఇప్పటికైనా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడటం మంచిది.
అంటే ఎలా చూడొచ్చండి, పక్కన అంబటి రాంబాబు కూడా మాట్లాడుతున్నారు ఈ రోజున ఈ మునిగిపోవడం వల్ల లక్షలకు వేల కోట్లు బూడిదలో పోసిన పన్నీరు అయిపోయినాయని చెప్పి కూడా ఆయన అంటున్నాడు.
అంబటి రాంబాబు గారి నీటిపారుదల శాఖ మంత్రి ఇస్తేనే పోలవరం ఎట్టుంటుందో ఏందో, కట్టడాలు ఎట్టుంటాయో, అసలు క్యూసెక్కులు అంటే ఏందో వాడికి తెలియదు. నీళ్లు అట్లాంటి వాడికి మంత్రి పదవి ఇచ్చారు. ఇలా మంత్రి పదవిని మొన్నటిదాకా మంత్రి పదవి చేసి ఇలా మాజీ మంత్రి, మరి వాడు ఏం మాట్లాడతాడో ఏందోనయ్యా, మరి ఈ జిల్లా వాసేను ప్రతిదీ అడ్డం తిరిగి మాట్లాడతాడు. అక్కడ అది అంటాడు, ఇక్కడ ఇది అంటాడు. మరి ఆ చంద్రబాబు నాయుడు మీద బురద చల్లుతారు. మా రాజధాని ఇది దేవతల రాజధాని, ప్రజా రాజధాని, దీన్ని ఎవడు ఆపలేడు. నేను ఆయాలు చెబుతున్నా, ఇయ్యాలు చెబుతున్నా, ఈ రాజధానిని ఆపే మనగాడు ఎవడు లేడు, ఎవరల్లా కాదు ఆపటం. రాజధాని నిర్వీర్యంగా జరిగిద్ది. 3 సంవత్సరాల్లో రాజధాని నిర్మాణం చేస్తాడని మేమంతా మరి చంద్రబాబు నాయుడు గారిని నమ్ముతున్నాం. అంతే తప్ప పనులు కూడా చేస్తున్నారు, ఇవాళ కూడా పనులు చేస్తున్నారు. వచ్చి చూడండి, మీరు వచ్చి కళ్ళతో చూడండి. వచ్చి మీరు ఎక్కడో కూర్చొని మీ పేపర్లో ఇవ్వటం, మీ టీవీలో చూపించటం ఈ కాదయ్యా గొప్పతనాలు. నిజ నిర్ధారణ చేసి నీళ్లుంటే నిరూపించండి. 5 సంవత్సరాలు మీరు ఆడే అన్ని అబద్ధాలు, కోర్టులకు ఎన్నోసార్లు. అసలు మీరు నిజమే ఇది మునిగే ప్రాంతం, మునిగే ప్రాంతాన్ని మీరు పేదలకి సెంటు భూములు ఎందుకు ఇచ్చారు అంటే వాళ్ళు పేదవాళ్ళు ఎక్కడుంటారు? నడువులో నెలల్లో ఉంటారా? అందుకే మీరు ఇచ్చారా పేదవాళ్ళకి?
రాజధానిలో ఇస్తున్నాం, రాజధానిలో ఎక్కడెక్కడో తీసుకొచ్చి ఇచ్చారు. దాన్ని ఏమైనా చేయగలిగారు మీరు? దాన్ని ఏమైనా కట్టగలిగారా మీరు? మీరు చెప్పే మాట ఒక్కడ కూడా నిజం లేదు. 100కి 130 అబద్ధాలు ఆడుతున్నారు అంబటి రాంబాబు. ఇప్పుడైనా నిజం తెలుసుకోండి, నిజం తెలుసుకొని మాట్లాడుతూ నేర్చుకోండి.
అంటే పక్కన కేతిరెడ్డి కూడా మాట్లాడుతున్నాడు, ఈ రోజున అమరావతి మునిగిపోయింది, దానిలో పులస చేపలు కూడా పట్టుకోవచ్చు అనుకుంటున్నాడు.
మరి రారా నువ్వు చెప్పుదావు కేతిరెడ్డి, ఆ పులస చేపలు ఎక్కడ ఉండే పడదాంరా, నేను కూడా వస్తాను నీతో పాటు, ఇద్దరం కలిసి పులస చేపలు పడదాం. మరి పులస చేపల రేట్ ఎంతో తెలుసా నీకు? అసలు ఎక్కడ దొరుకుతాయి తెలుసా? ఎక్కడ యానం దగ్గర గోదావరిలో దొరుకుతాయి ఆ పులస చేపలు అనేవి. అవి కేజీ ఎంత అమ్ముతాయి అనుకున్నా తెలుసా నీకు? 25,000 20,000 పోటీలు పడి కొంటారు. మరి అది కూడా తెలియదు నీకు. మరి నువ్వు కూడా వచ్చావుగా, నువ్వు కూడా ఎమ్మెల్యే కదా, గతంలో 5 సంవత్సరాలు పరిపాలించినప్పుడు నువ్వు కూడా వచ్చావు కదా. మరి ఏమైనా పులస చేపలు పట్టావా? మరి అయాలు చూపిపోయా, ఇదిగో పులస చేపలు ఇక్కడ ఉన్నాయి, ఈ రాజధానిలో పులస చేపలు పనికొచ్చింది, ఇది చేపలు పట్టుకోవడానికి పనికొచ్చిందని. మరి ఆ చేపలు పట్టుకునే దాంట్లోనే కూర్చున్నావు నువ్వు ఆయాల. మరి ఆయాలు తెలియదు నీకు? ఆయాల కళ్ళు ఏమైనా నెత్తిన ఉన్నాయా? ఇవాళ ఏమైనా మొహం మీదకి వచ్చినాయా కళ్ళు? ఎప్పుడైనా మాట్లాడుతూ నేర్చుకోండి. మీకు మాట్లాడటం రాదు, ఎదటోడిని ఎర్రితనంగా మాట్లాడతారు. మీకు అసెంబ్లీలో 5 సంవత్సరాలు మీ ప్రజలు పరిపాలించమని ఇస్తే మీరు పరిపాలన చేయకుండా రాష్ట్రాన్ని రావణ కాష్టం చేశారు, అన్నపూర్ణ రాష్ట్రాన్ని రావణ కాష్టం చేశారు. మీకు అది ఒక్కటే చేత, ఇక అంతకంటే మీకు ఏమి చేత కాదు.
అంటే ఓ పక్కన ఇదేనా బాబు విజను, అమరావతి పేరుతో బాగా చేపలు పట్టుకోవచ్చు అని కూడా అంటున్నాను.
ఎవరు ఎన్నన్నా అనుకోనియండి, మా రాజధాని 1977 తుఫానికే మునగలేదు, మాకు నీళ్లు రావు, మా కరకట్ట పటిష్టంగా ఉంది. మరి 97లోనే 99లోనే మాకు మంచి వరద వచ్చింది. మాకు ఆయాల కట్టదెగిద్దని మేము భయభ్రాంతులు అయ్యాం. ఆయాలు కూడా మాకు కట్టదెగలేదు. మరి అది అట్టనే మొన్న వాళ్ళు ఉన్నప్పుడు కూడా చంద్రబాబు నాయుడు ఇల్లు పంచాలని చెప్పి పడవలు అడ్డం పెట్టి బ్యారేజీకి అది చేసి ఇది చేసి చేశారు. ఆ రోజు కూడా చంద్రబాబు నాయుడు ఇంటికి నీళ్ళు ఎక్కలేదు. వీళ్ళ వల్ల ఏమైందండి, వీళ్ళన్నీ అబద్ధాలు మూట కట్టుకొని ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం మీద బురద చల్లుతున్నారు అంతే తప్ప వీళ్ళకి రెండో పని ఏమీ లేదు. ఎక్కడ ఏమి అక్కడ గొంగళ పురుగు ఉందంటే ఇక్కడ అసలు పామే ఉందని చెబుతారు వీళ్ళు, నాగుబాము ఉందని చెబుతారు. అసెంబ్లీలో గొంగళ పురుగు వస్తే నాగుబాము వచ్చింది అసెంబ్లీలోకి అని చెబుతారండి. అట్లాంటి పనికి మాలిన ఎదవలు వీళ్ళంతా చెప్పాలంటే ఒక మాటలు వీళ్ళ గురించి మాట్లాడుకోవడం కూడా మన కంఠశ్వాస వేస్టు. అది
ఎందుకని గాంధీ గారు అసలు ఆ విధంగా మాట్లాడుతున్నారు మీరు?
ఏ విధంగా మాట్లాడేది ఏంది? వాళ్ళు మాట్లాడే భాష ఏంది? వాళ్ళ యాస ఏంది? వాళ్ళ గోస ఏంది? అసలు దేనికి వాళ్ళు 6 సంవత్సరాల నుంచి ఈ రకంగా రాజధాని మీద పడి ఆయాల మరి రాజధాని ఎడారి అన్నారు, మరి శ్మశానం అన్నారు, పనికి మాలింది అన్నారు, మరి పునాదులు నిలవు అన్నారు. మరి అన్ని చేస్తున్నారు. ఇలా భవనాలు చూడమని వచ్చి ఇలా భవనాలు కూడా కడతారు, కొత్త భవనాలు కడతారు. మరి అంత ముంగల కట్టిన భవనాలు మొత్తం పూర్తి చేస్తున్నారు. 2 నెలల్లో మరి ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు మొత్తం ఇక్కడికే వస్తారు, ఎన్జిఓస్ కూడా కొంతమంది వస్తారు. మరి సిఆర్డి ఆఫీస్ మొత్తం ఇంకా 4-5 రోజుల్లో ఓపెనింగ్ చేస్తారు. మరి ఇవన్నీ జరుగుతున్నాయి కదా, పనులు జరుగుతున్నాయి. కానీ వాళ్ళు ఇంకా ఈ రకంగా బురద చల్లుతుంటే కాసిన కూసిన నీళ్ళ తీసి ఎక్కడో పొన్నూరు దగ్గర అప్పికట్టల దగ్గర ఆ పొలాలన్నీ తీసుకొచ్చి ఎక్కడ చూపిస్తున్నాడు.
మరి దానికి మనం ఏం మాట్లాడతాం వాళ్ళని? అది వాళ్ళ ఇష్టం కానివ్వండి, ఏం చేస్తారు వాళ్ళు. పైపెచ్చు మేము ప్రతిపక్ష నాయకుడిని నేను అని అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి. అసలు నీ ప్రతిపక్షం ఎక్కడ ఉంది? నువ్వు ఒక నాయకత్వం ఎక్కడ ఉంది? నువ్వు పులివెందుల ఎమ్మెల్యేవు నువ్వు, అంతే తప్ప నువ్వు ప్రతిపక్ష నాయకుడు కాదు. నువ్వు అసెంబ్లీకే రావట్లేదు. మరి ఎలా అయినా అసెంబ్లీకి వచ్చి మాట్లాడండి. మరి మునిగిపోతుంది ఎందుకు కడుతున్నారని అడగండి చంద్రబాబు నాయుడు మీరు. ఇక్కడ నీళ్లు మునుగుతున్న పోతుంది కదా, ఇదో మహాసముద్రం లాగుంది అని అసెంబ్లీలో అడగండి. మీకు ఆ దమ్ము ధైర్యం లేదు అసెంబ్లీ రావడానికి. ఎందుకంటే మీరు చేసిన తప్పులు అట్లున్నాయి, గతంలో చేసిన తప్పులు. ఆ తప్పుల వల్ల మీరు రావడానికి మీ ముఖం చల్లక మీరు అసెంబ్లీకి రావట్లేదు మీ 11 మంది.
అంటే కానీ ఒక పక్కన కన్స్ట్రక్షన్ జరుగుతూనే ఉంది, వెహికల్స్ తిరుగుతూ ఉన్నాయి, ఒక పక్కన హైకోర్టు కూడా జరుగుతూనే ఉంది. ఇలా జరుగుతున్న వేళ వైసీపీలో ఇలా ఫేక్ ప్రచారం చేయడం ఎలా చూడొచ్చు అంటే ఒక Amaravathi వాసిగా మీరేం చెప్తారు అసలు?
హైకోర్టు ఏందండి, నిన్న హేమారెడ్డి గారు వచ్చాడు, మరి ఆ కాలేజీకి వెళ్ళాడు, ఇటు కాలేజీ కాడికి వెళ్ళాడు, అవతల కాలేజీ దాని పేరు ఏదో అక్కడికి వెళ్ళాడు. మరి ఇవన్నీ కాలేజీల దగ్గర కూడా కాలేజీలు కూడా జరుగుతున్నాయి. కాలేజీలు సెలవులు ఇచ్చారా? మరి వరదలు వస్తే కాలేజీ సెలవులు ఇవ్వాలి పిల్లల కోసం.
అవును అవును.
మరి ఏ కాలేజీ సెలవు ఇవ్వలేదు. ఇటు కాలేజీ బాగానే జరుగుతుంది, ఎస్ఆర్ఎం జరుగుతుంది, మరి అవతల ఇది జరుగుతుంది, మరి ఇవన్నీ జరుగుతున్నాయి. ఎక్కడ నీళ్ళు అయితే లేవండి. ఆ పల్లాల్లో మాత్రం ఉన్నమాట వాస్తవం. నీరు కొండ పల్లాల్లో అవి కొండవీటి వాగు నుంచి కొండల్లో నుంచి వచ్చే నీరు అది. ఇక్కడ ఏదో వంతెన కాడ మట్టి అడ్డం పడిందని ఆ మట్టిని తీస్తున్నారు నిన్నటి నుంచి. చాలా వరకు నీళ్ళు వెళ్ళిపోయినాయి. మా Amaravathi ఎట్టి పరిస్థితిలో మునగదు మునగదు మునగదు. వాళ్ళు ఎన్నన్నా గీ పెట్టుకొని వాళ్ళ కంఠశ్వాస తప్పితే ఏరేది ఏమి ఉండదు. 2 సంవత్సరాల తర్వాత చెప్పాలని మాకు మంచి రోజులు వస్తాయి. మేము కూడా మరి మా Amaravathi చూడాలని గర్వపడే రోజులు మాకు దగ్గరలోనే ఉన్నాయి, వస్తాయి అని మేము ముమ్మాటికి నమ్ముతున్నాం. ఆ నమ్మకమే మమ్మల్ని వమ్ము చేయదు. గ్యారెంటీగా చంద్రబాబు నాయుడు గారు నిలబెడతాడు. అది
అంటే ఏం చెప్తారు గాంధీ గారు? పక్కన జగన్మోహన్ రెడ్డి ఏమో ప్రజానాయకుడు నేను, ప్రజలు అందుకున్న నాయకుడు నేను అని చెప్పి అంటున్నాడు. మొన్న జరిగిన ఇండిపెండెన్స్ డే రోజు కూడా ఫ్లాగ్ కూడా ఎగరలేదు ఆయన. అసలు ఎలా చూడొచ్చు అంటారు?
ఆయన అంటే ప్రజానాయకుడు అని. ఆయన ప్రజానాయకుడు కాదని ఎవరు చెప్పాడా? ఆయన ప్రజాప్రతినిధే, ప్రజానాయకుడే, మాజీ సీఎంఏ. మరి అన్నీ ఉన్నాయి ఆయన దగ్గర. అన్నీ ఉండగాని ఏది భాష? ఏది భాష బాగుండాలి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఏదైనా తప్పు చేస్తే దాని గురించి నువ్వు అసెంబ్లీలోకి వచ్చి గళవెత్తి మీ 11 మంది ఎమ్మెల్యేలు కూర్చొని మాట్లాడండి. మీరు అప్పుడు మిమ్మల్ని ప్రతిపక్ష హోదా కింద తీసుకుంటారేమో కాదు ఆ రోజు. ఇప్పుడైనా మీరు ప్రతిపక్ష వాళ్ళే అంటున్నారు మిమ్మల్ని ప్రజలు కూడా. మీరేం ప్రతిపక్ష వాళ్ళు కాదా, మీరు రాబాకని అసెంబ్లీ కానీ ఎవడు మిమ్మల్ని అడ్డం పెట్టలేదుగా. మరి రండి వచ్చి ఆ ఎమ్మెల్యేలతో పాటు వచ్చి మీ నియోజకవర్గ సమస్యలు కూడా అడగండి. మరి మీకు ఓటేసిన వాళ్ళకి ఆ నియోజకవర్గంలో ఏ ఏ పనులు ఉన్నాయి చేసి డెవలప్మెంట్ చేయాలిగా. మరి అవి వచ్చి అడగండి అసెంబ్లీలో. మరి అసెంబ్లీలో అడగకుండా దొంగలుగా తిరుగుతా మీరు, దొంగసాటుగా మాట్లాడి దొంగ దెబ్బలు తీయాలని అనుకుంటే మీరు ఏం చేస్తారు? ఇంకంతకంటే మీ వల్ల ఏం కాదు. అట్నే జగన్మోహన్ రెడ్డి గారు, ఈ రాష్ట్రానికి పరిశ్రమలు వస్తున్నాయి, అదొక కంటవింపుగా ఉంది నీకు. మరి ఈ రాష్ట్రానికి మరి రాష్ట్రం డెవలప్ అవుతుంది, నువ్వు ఎన్ని అప్పులు చేసిపోయినా కానీ ఒక ఇజనగల ముఖ్యమంత్రి చంద్రబాబు కాదని కూడా అంటున్నాడు ఇందాక టీవీలో. ఆయన ఇజన అంటున్నారు, ఆయన ఇజన కాదని అంటున్నారు. ఇజన కాదంటే అనుకోవచ్చు, కానీ ప్రపంచం అంతా చూస్తుంది చంద్రబాబు నాయుడిని. మరి ఇలా కేంద్రం ఉంది, కూటమి ప్రభుత్వం, కేంద్రం కూడా సహకారంతో మా రాజధాని మాత్రం బ్రహ్మాండమైన రాజధాని, భారతదేశంలో లేని రాజధాని నిర్మాణం చేస్తాడు. ఇది ముమ్మాటికి నిజం కేతిరెడ్డి గారు, గుర్తుపెట్టుకో.
అసలు ఏం చెప్తారు కానీ ఫైనల్గా మీరు ఒక అమరావతి వాసిగా?
వాళ్ళ దుష్ట పరిపాలన ఆయనాడే చెప్పాను నేను, ఈనాడు చెప్పడం 2019లోనే చెప్పాను నేను, 2019 డిసెంబర్లోనే చెప్పాను. 6 నెలల తర్వాత అది దుష్ట పరిపాలన, దుర్మార్గం పరిపాలన, పరిపాలన చేత కాదు ఆయనకి. మరి ఎవరిని పడితే అరెస్ట్ చేయటం ఇది తప్ప ఆయనకి ఏం చేస్తాయని చెప్పండి. మరి మేము రైతులమి, మా హక్కుల కోసం మేము పోరాడుతుంటే మమ్మల్ని తీసిపోయి జైల్లో పెట్టిస్తా, అవి చేసి ఈ చేసి మమ్మల్ని నానా బడ్జెట్ చేసి ఇక్కడ మహిళల్ని నానా రోతలు చేసి మేము న్యాయస్థానం టు దేవస్థానం చేస్తుంటే ఇదే కాకాని గోవర్ధన్ రెడ్డి మమ్మల్ని అన్నం కూడా తిన్న ఇలా రోడ్డు మీద కూడా అన్నం తినకుండా చేశాడు. మరి మా ఉసురు, మా మహిళల ఉసురు ఖచ్చితంగా తగిలిద్ది వాళ్ళకి. తగిలే 11 సీట్లు వచ్చినాయి వాళ్ళకి. ఇంకా ఇంకా అసలు వన్ సైడ్ రావాలా, ఇంకేదో 11 సీట్లన్నా ఇచ్చారు ఉండాలే ఆడని, అంతే తప్ప జగన్మోహన్ రెడ్డి వచ్చి రావటం లేదు, వచ్చినా ఆయన పీకేది ఏమి లేదు. ఆడ అసెంబ్లీలోకి వచ్చి మాట్లాడినా అసలు రావటంలా దొంగగానే బతుకుతున్నాడు. ఆ దొంగగానే బతకనండి. ఇక ఆయన గురించి మనం రోజు మీడియాకి ఎక్కి ఆయన గురించి మాట్లాడతాం, ఇక ఆయన ఏదో పెద్దవాడిని చేయటమే, ఇక అంతగా
మన పేరెత్తి పేరెత్తడం కూడా అనవసరం అంటారు.
వేస్ట్. అసలు జగన్మోహన్ రెడ్డి పేరు ఎత్తడం వేస్ట్. ఇక అసలు మాట్లాడకూడదు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి మొన్నటిదాకా సోనియా గాంధీని అది చేసి ఇది చేసి వచ్చి నేను ఒంటి చేత్తో గెలిచాను, సోనియా గాంధీని మట్టి కరిపించాను అంటున్నాడు.
అవును.
ఏంది సోనియా గాంధీని ఆయన మట్టి కరిపించేది? అది మాది జాతీయ పార్టీ అయ్యా జగన్మోహన్ రెడ్డి, దాంట్లోనే పెరిగావు నువ్వు, మీ నాన్న దాంట్లోనే సీఎం అయ్యాడు, గుర్తుపెట్టుకో. కాంగ్రెస్ పార్టీని విమర్శించడానికి నువ్వు అర్హుడు కాదు, నువ్వు అనర్హుడు కాంగ్రెస్ పార్టీని విమర్శించడానికి. కాంగ్రెస్ పార్టీ అంటే ఏమనుకున్నావు? జాతీయ పార్టీ అది. అది ఎప్పుడైనా కింద పడ్డా పై చేయగానే ఉంటుంది కానీ నీలాగా ఇంట్లో పనుకోదు. ఇవాళ ఇంట్లో పనుకుంటున్నారు రాహుల్ గాంధీ గారు. రాహుల్ గాంధీ గారు రేపటి నుంచి పాదయాత్ర కూడా మొదలు పెడుతున్నాడు. చూడు మరి ఎట్లుంటుందో ముందు ముందు రాహుల్ గాంధీ గారిది కాంగ్రెస్ పార్టీ వ్యవహారం ఎట్లుంటుందో చూడు. నువ్వు కూడా కాంగ్రెస్లో కలవాలని ఎన్నో కుతంత్రాలు చేస్తున్నావు. అయినా కానీ నిన్ను డీకే శివకుమార్ దగ్గరికి ఎందుకు వెళ్ళావు నువ్వు 2-3 సార్లు? కాంగ్రెస్లో కలవాలనేగా. నిన్ను కాంగ్రెస్లో రాహుల్ గాంధీ గారు బతికున్న వరకు నిన్ను కాంగ్రెస్లో కలుపుకోడు. నిన్ను అసలు మనిషి కింద కూడా లెక్కేయడు ఆయన, గుర్తుపెట్టుకో జగన్మోహన్ రెడ్డి గారు. నిన్ను అసలు ఎవరు మనిషి కింద లెక్కేయరో? నువ్వు చేసిన పనులు అట్లాంటి పనులు, నీచ పనులు చేసావు, మహిళలను కానీ రైతులను కానీ ఎవరినైనా సరే. రైతుని ఎంత కించపరిచావు నువ్వు అంత కించపరిచావు ఆంధ్ర రాష్ట్రంలో.